మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నిజంగా వారి బంధువులంతా కూడా చాలా బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. రామకృష్ణ భార్య ఇక్కడ ఉంది, రామకృష్ణ భార్యతో కూడా మాట్లాడించాము, అదేవిధంగా వారి బంధువులతో మాట్లాడించాము. రామకృష్ణ కుటుంబంతో కలిసి అంటే వారి దగ్గర బంధువులైనటువంటి వారి ఎంగేజ్మెంట్ ఉందని చెప్పి పూలు పండ్లు స్వీట్లు కొన్నామని చెప్పి అంటే మిగతా సామాన్ అంతా తీసుకోమని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. ఫ్యామిలీతోటే ఉన్నాడు, కానీ స్వీట్ తీసుకొద్దామని చెప్పి రామకృష్ణ సాయి నడుచుకుంటూ వెళ్ళారు. ఆ నడుచుకుంటూ వెళ్తున్నటువంటి సమయంలో ఆ లారీ ఒక్కసారిగా జయదేపూర్ ఎక్స్ రోడ్ వద్ద మొత్తం కూడా లారీ వచ్చి వాళ్ళిద్దరి మీకు దూసుకెళ్ళింది, ఆ ఇద్దరిని కూడా ఈడ్చుకెళ్ళిందని చెప్పి చెప్తున్నారు. నిజంగా ఈ ఘటన మాత్రం బాధ కలిగిస్తుంది. ఎందుకంటే ఇంకొక ఐదు పది నిమిషాల్లో వాళ్ళంతా కూడా ఆ పని అంతా కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోదాం అనేటువంటి సమయంలో రామకృష్ణ కుటుంబంతో సూరారంలో ఉంటున్నాడు. అతని బంధువులకు సంబంధించి ఎంగేజ్మెంట్ ఉంది కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడే సామాగ్రిని అంతా తీసుకున్నాడు. అలా మిత్రుడు సాయితోటి కలిసి వెళ్ళాడు. నడుచుకుంటూ వెళ్తూ మృత్యు రూపంలో మృత్యు అయితే జరిగింది. నిజంగా ఈ సంఘటన బాధ కలిగిస్తుంది. ఎందుకంటే వారు ప్రయాణ అంటే వారు ఉన్నటువంటి కారులో వెళ్ళినా కూడా వాళ్ళ ప్రాణాలు దక్కాయేమో, కానీ కారు అక్కడ పార్కింగ్ చేసి ఇక్కడే కదా అని చెప్పి ఎక్స్ రోడ్ వద్దనే స్వీట్ స్వీట్ బండారం ఉందని చెప్పి అక్కడికి వెళ్తున్నటువంటి సమయంలోనే ఈ ఘటన జరిగింది. నిజంగా వాళ్ళ బంధువులంతా కూడా రోధిస్తున్నారు.
టూ త్రీ సెకండ్ ముందే మేము ఇక్కడ ఎంగేజ్మెంట్కి వచ్చినాం.
మీరు ఆయనతో పాటు వచ్చారా?
మేమందరం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చినాం. స్వీట్ బాక్స్ తేయడానికి వెళ్ళిండు, నడుచుకుంటా నడుచుకుంటా అంతే.
మర్చిపోలేదు.
ఆ బండి ఇద్దరు నడుచుకుంటా తేయడానికి వెళ్ళారు.
సాయి
గల్లీ ఉంది కదా పక్కనే.
అంటే మీకు మీరు మీ అందరు కలిసి వచ్చారు మార్నింగ్.
ఆ ఇప్పుడు కూర్చున్నాక మా బావ బిడ్డ అది
ఎవరు మీ బంధువులు ఉండేనా ఎంగేజ్మెంట్? ఎంగేజ్మెంట్ అందరు కలిసి వచ్చారు.
వస్తారు వస్తారు, నువ్వు టెన్షన్ పడకు, వాళ్ళ దగ్గర.
అన్ని తీసుకొని సామాన్ తీసుకొని స్వీట్ బాక్స్ చేద్దామని పోయారు ఇద్దరు, సాయి రామకృష్ణ.
అంతే.
అంటే మీకు ఎట్లా తెలిసింది? మీ అయిందండి?
మేము కాల్ చేస్తున్నాం, ఇంకా
మేమిద్దరం వచ్చినాం బయటికి, నేను మా ఆయన బయటికి వచ్చినాం. మా పిల్లలు ఇంకా రాకపోయారని కుడుకలు అవి తీసుకోదామని బయటకు వచ్చినాం. వచ్చేటాకల్లా మా నా మొగుడు కారును చూసిండు, కారు ఈయనే పార్కింగ్ చేసింది ఉంది, పిల్లలు ఎక్కడ పోయినరో ఏమంటే కల్లా ఆ కార్లో అందరు వెతుకుతున్నారు ఎవరెవరు వచ్చి. ఏమైంది నాయన కార్లో ఏం వెతుకుతున్నారు అంటే ఈ కార్లు ఉన్నోళ్ళకే లారీ గుద్దిందని చెప్పారు.
వాళ్ళు కారు ఆడ పెట్టి నడుచుకుంటూ పోయారు.
నడుచుకుంటా పోయిరట.
Sweet box
మరి వాళ్ళు ఎక్కడ పోయారు, మా పిల్లలు అటు ఎట్లా పోతారు, కార్లోనే ఉంటారంటే లేదన్నా కార్ పార్కింగ్ చేసి వాళ్ళు నడుచుకుంటా పోతున్నారు, మేము చూసినాం కళ్ళతోని, లారీ వచ్చి గుద్దేసిందే వాళ్ళకు. ఒక ఆయన అందులో ఇరుక్కపోయిండు, ఒక ఆయన కాళ్ళు ఇరిగిపోయినాయని చెప్పిర్రు. అంతే అన్న.
లాస్ట్ ఎప్పుడు మాట్లాడింది ఇక్కడికి వచ్చినాక
మా మరిదే కార్లో
మాట్లాడుతున్నాం మేము, టీ తాగినాం, అన్ని తాగినాము.
అంతా మాట్లాడుకోరు.
టూ సెకండ్స్ ఎంత ఇప్పుడు మనం వెళ్తాం కదా బయటికి, అంతే. రాగానే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, ఇంకా రావట్లేదు రావట్లేదు అని స్విచ్ ఆఫ్ వస్తుందనే భయం అయింది.
ఫోన్ అందరం చేసినాం, మా సాయికి చేసినాం, మా రామకృష్ణకి చేసి ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి, ఇద్దరు ఫోన్లు లేపుతలేరు.
ఇద్దరు ఫోన్ చేశారు. మీరు ఎక్కడ పోయి
ఇద్దరు నా మొగుడు నేను పోయి చూసినాము. నా మొగుడు నమ్మలేడు, నా పిల్లగానికి ఇట్లా కాదని చెప్పేసి పోయి చూస్తే కూడా చూడలేడు. మా మా బావ కొడుకుని చూసి అయ్యో మా పిల్లలు అని చెప్తే ఇటు గురికొచ్చినాము. మా బావ కొడుకుకు సీరియస్ ఉంది అన్నారు. మరి నా మరిది నా కొడుకు మా మా మరిది నా తమ్ముడు ఎక్కడ పోయిండని వెతుకుతే వెతుకుతే దాని కింద ఇరుక్కపోయిండు అన్న. తీసి మా మరిది సాయి సాయి గాంధీని వేసుకపోయారు.
రామకృష్ణ సాయి సాయి
సాయి గాంధీని అయిపోయిండంట. నా మరిది అనే స్పాట్లో అయిపోయిండంట.
ఇక్కడ భువనగిరిలో ఇక్కడ మెయిన్ రోడ్డు జగదేవ్పూర్ చౌరస్తా వద్ద ఈరోజు రాజస్థాన్ చెందిన లారీ అక్కడ జగదేవ్పూర్ వైపు నుంచి ఇటు నేరుగా ఆ చౌరస్తా నుంచి హైదరాబాద్ వైపు వెళ్లాల్సి ఉండేదేమో, కానీ ఆ లారీ అతను ఎలాంటి మరి బ్రేకులు ఫెయిల్ అయినా లేక అది అతి వేగంగా రావడంతో ఎదురుగా వస్తున్న వా వాహనాలు ద్విచక్ర వాహనాలు రెండు వాహనాల పైకి ఎక్కడంతో నేరుగా లారీ కిందకి వెళ్ళి ఆ వాహనాలు ఫుట్పాత్ మీద ఈడ్చుకెళ్ళడం జరిగింది. వెంటనే ఒక అతను స్పాట్లో చనిపోవడం జరిగింది. ఇద్దరికి తీవ్ర గాయాలు కావడంతో ఏరియా హాస్పిటల్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. మరి వారు కూడా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ సంఘటన మరి ఎలా జరిగిందో తెలియదు. ఆ లారీ బ్రేకులు ఫెయిల్ అయినా మరి డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నాడా అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి సంఘటనలు గతంలో కూడా జరిగాయి. నేను వేరే పని మీద వచ్చాను. అక్కడికి రాగానే అప్పుడే లారీ నేరుగా వాహనాల మీదకి దూసుకెళ్లడం జరిగింది. వెంటనే ఒక అతను స్పాట్లోనే చనిపోయిండు. మిగతా వాళ్ళకి కూడా సీరియస్ ఇంజూరీసే అయినాయి. వారిని ఆసుపత్రికి తరలించారు.
అంటే వేగంగా వచ్చిందా లారీ?
లారీ అతి వేగంగానే ఉంది. లారీ అతి వేగంగా వాహనాల మీదకి వచ్చేసి ఎలాంటి టర్న్ కాకుండా స్ట్రేట్గా వాహనాల మీదకి వెళ్ళిపోయింది.
తాగడం మీకేది, షాప్లో మీకు పోయింది.
షాప్ల మీదకి ఎక్కింది, ఫుట్పాత్ ఎక్కింది లారీ మొత్తం కంప్లీట్గా బైక్లు డ్యామేజ్ అయిపోయినాయి.
ప్రత్యక్షంగా అలా భార్యతో మనం మాట్లాడించాం. అలా భార్య కూడా అందరం కలిసి టీ తాగాం, అప్పుడే టీ తాగి వస్తే ఉన్నటువంటి సందర్భంలో స్వీట్ తెస్తానని చెప్పి పోయాడు. పోయి అక్కడే చనిపోయి జరిగింది జరిగిందని చెప్పి. ఎందుకంటే ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ వచ్చినాయి, మేము నమ్మలేకపోయాము. అక్కడ ఉన్నటువంటి వారే కార్ పార్క్ చేసి కారులో నుంచి దిగి వీళ్ళు వెళ్తుండగా వాళ్ళనే గుద్దుదని చెప్పినప్పుడు కూడా మేము నమ్మలేదని చెప్పి వాళ్ళు కూడా చెప్పినటువంటి సందర్భము. నిజంగా ఏరియా హాస్పిటల్లో వాళ్ళైతే పంచనామా నిమిత్తం వారి దేహాలను ఇక్కడ ఏరియా హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఇక్కడ వాళ్ళ బంధువులతో రోడ్లను అయితే మిన్నంటాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అరుణ్తో శరత్.